కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గతంలో ఆధార్ పేరిట కార్డును తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా ప్రతిదానికి ఆధార్ కార్డును లింక్ చేశారు. ప్రతి పథకానికి ఆధార్తోనే ముడిపెట్టారు. ఇప్పుడు మన జీవితానికి అదో పెద్ద ఐడెంటిటీ అయిపోయింది. ఇప్పుడు ఏ చిన్న పనికి అయినా ఆధార్ ప్రామాణికంగా మారింది. ఆధార్ లేనిదే ఏ పని కూడా అవ్వదు. తెలంగాణ రాష్ట్రంలో 10 నెలల క్రితం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. అప్పటి నుంచి ప్రభుత్వ పథకాలు, పాలనపైనే ఆయన ప్రధానంగా దృష్టి పెట్టారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ముందుకు సాగుతున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. కట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆధార్ కార్డు వల్లే రాష్ట్రంలోనూ అలాంటి వినూత్న ప్రయోగానికి రేవంత్ ఆలోచన చేశారు. సరికొత్త విధానంతో అర్హులైన వారికే ప్రభుత్వ పథకాలు అందేలా చర్యలు తీసుకోబోతున్నారు. ఇందుకోసం ప్రజలకు డిజిటల్ కార్డులు అందించేందుకు సిద్ధమయ్యారు. ఈ కార్డు ద్వారా కేవలం సంక్షేమ పథకాలకే కాకుండా ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలన్నింటికీ అనుసంధానం చేయబోతోంది. ఇటీవల రాష్ట్ర పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ నియామకమయ్యారు. ఆయన సన్మానం సందర్భంగా కాంగ్రెస్ శాసనసభాపక్షం ప్రత్యక్షంగా సమావేశమయ్యింది. ఈ సందర్భంగా రేవంత్ పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానంగా ప్రజల కోసం డిజిటల్ కార్డులు తీసుకువచ్చేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఈ కార్డును ప్రజల కోసం అమలయ్యే ప్రతి కార్యక్రమానికి ఈ కార్డును అనుసంధిస్తారు. భవిష్యత్తులో రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, కళ్యాణ లక్ష్మి అని కూడా ఈ కార్డు ద్వారానే ఇవ్వబోతున్నారు. అయితే ఈ డిజిటల్ కార్డుతో పాటే హెల్త్ కార్డును కూడా అందజేయబోతున్నారు. రాష్ట్రంలోని ప్రతి పర్సన్కు ఈ కార్డును అందించనున్నారు. ఇక హెల్త్ కార్డులో ప్రతి ఒక్క వ్యక్తి హెల్త్ ప్రొఫైల్ ఉంటుందని ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. ఏదేని వ్యక్తి అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరితే ఆ హెల్త్ కార్డు ఆధారంగా ఆయనకు ట్రీట్మెంట్ అందించనున్నారు.